ఇప్పుడైతే అక్కడికి వస్తుంది కదా.
మరి ఇవి వద్దంటారా మీరు? ఈ గరుడ ఇది చెప్పారు కదా.
గరుడ అది బ్లాక్ త్రిప్స్ ఉన్నప్పుడు అండి మీకు.
ఓకే, నల్ల
అయితే పూతలు నల్లి వరకు అసలు కంట్రోల్ అవ్వట్లేదండి ఏది కొట్టినా.
ఈసారి వేసుకుందరు కానీ ఇప్పుడు ఉన్నాయా?
ఇప్పుడు కూడా నల్లి ఉంది.
ఇప్పుడు కూడా పూతలో ఉంటుందండి.
అవునా, అట్లయితే ముందు గరుడ సిక్స్టీ ఫాస్మేట్కి వెళ్ళండి.
గరుడ త్రీ సిక్స్టీ ఒకటి ఫాస్మేట్.
సరేనా? అది వేసిన తర్వాత తెల్లదోమకి మళ్ళీ గలమను బకీలు ఆ స్ప్రే వేయద్దురు కానీ
రేపెల్లుట్లో తడేద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు బెట్టగా ఉంది, ఏది వేసినా మరి
తడి మీద వేయండి. తేమ లేకుండా వేస్ట్, ఏం పెద్ద ముందు అయినా వెయ్యి రూపాయలు దాటిందంటే అది వేస్ట్.
ఏందండి ఒక్కొక్క మందు వచ్చేసి మొన్న ఇప్పుక ఇప్పుకానను ఇంకోటి ఇది వేస్తే నాలుగు వేల ఏడు వందల రూపాయలు మందు వేసినా ఒక్కసారి మళ్ళీ మధ్యన ఒక్క రోజు రెండు రోజులు నాలుగో రోజు
ఒక్కసారి మందేస్తుంటే మూడు వేలు నాలుగు వేలు ఇట్లా పడుతుంది.
అంతే అంతే అది
అయితే అవుతుంది. పదిహేను అవుతుందనే ఉందిలే ఎకరానికి పదిహేను
పదిహేను ఈజీగా అయ్యేటట్టు ఉంది. కాకపోతే ఇదే అరెకరం సుమారు ఇట్లా పొడపొడగా అయిపోయింది చూస్తుంటే.
అదేలేండి. ఇప్పుడు ఆ దెబ్బల్ని మనం తీసుకోవాలి, నేర్చుకోవాలి, వచ్చే సంవత్సరం జాగ్రత్త పడాలి.
ఫస్ట్ నేనే
లేదు, ఫస్ట్ సారి మిరదోట వేసినప్పుడు తెల్లెత్తన వేసాడు డైరెక్ట్గా మా నాన్న మా నాన్న అప్పుడు అసలు అప్పుడు అందరిది పోయింది.
అందరితో పోయినా మరి అది తినేది కూడా ఉండాలి. అందరితో పోయినా నేనేమి వేయలే, నాకు మందులు తెలీదు, పొలం సంగతి కూడా తెలీదు.
ఏదో ఇంక మందులు కొట్లో ఇచ్చింది వేసుకొచ్చి
పాతి కిట్టాలని
అదే ఎక్స్పీరియన్స్ అనేది దెబ్బలు తగులుతూ ఉంటాయి వచ్చే కొద్దీ మనకి.
పాతి క్వింటాలు అయింది ఎకరం. లేదు, ఫస్ట్ సారి మంచిగా అయింది అసలు.
అదేలే.
ఎకరానికి ఇరవై ఐదు క్వింటాలు చొప్పున.
మా ఏరియా ఎప్పుడన్నా కానీ పదిహేను ఇరవై రోజుల లోపల లింగాపురం పెట్టింది పేరు మా ఊరమ్మటి మిర్చికెల్లా.
మిర్చికి చాలా ఫేమస్ మీరు అన్నట్టు.
యాభై వేలు అరవై వేలు కౌలు పెట్టి తీసుకునేసారు వాళ్ళు. నలభై ముప్పై వేలు కాదు, యాభై అరవై వేలు కౌలు వాళ్ళవి. తోటలు ఉన్నాయి అసలు ఎలా ఉన్నాయి, నిన్నటిదాకా బాగానే ఉంది, చూస్తా చూస్తా కలర్ చేంజ్ అవుతుంది. వాళ్ళు కొన్ని రోజులు
మీరు కనపడ్డ వాళ్ళకల్లా గరుడ రిజిస్ట్రీ ఫాస్మేట్ వాళ్ళకి ఐదు ఎకరాలు ఉందనుకోండి, నాలుగు ఎకరాలు వేసుకోమనండి, వాళ్ళకి నచ్చింది ఎకరం వేయమనండి.
ఇప్పుడు గరుడ
దానికి దీనికి డిఫరెన్స్ చూడండి.
ఓకే,
ఒకవేళ డిఫరెన్స్ కనపడకపోతే డబ్బులు రిటర్న్ తీసుకెళ్ళమనండి.
ఇప్పుడు మనది ఇటు ఇదే రోడ్డు అనుకోదుకో, అంతరెక్కే పొలం కాసిపట్టేది ఇక్కడ కాలూరు పక్కనే.
మన పక్కనే.
ఇప్పుడే గరుడ రిజిస్ట్రీ ఫాస్మేట్ ఆ చేనికి కొట్టారు, ఇప్పుడే వస్తున్నాం.
ఓకే,
ఈ ఈ ఫార్మర్ వీళ్ళిద్దరు మేము ఇప్పుడే ఆ ఊళ్ళో నుంచి ఫార్మర్ తిరిగి తిరిగి
ఓకే ఓకే. మేము అసలు ఇప్పుడు ఇరవై రోజుల నుంచి మీరు చూస్తున్నట్టు యూట్యూబ్లో చూస్తుంటే మీరు ఎక్కడ టచ్లో ఉంటారా, ఫోన్ చేస్తే ఫోన్ కాల్ అవ్వట్లేదు అనుకుని అనుకోకుండా అవునా కాదనలో
ఎక్కువ నేను డ్రైవింగ్ చేస్తానే ఉన్నా, మా నాన్న చూసాడు వెంటనే.
చూద్దాంపా చూద్దాం పాప అన్నాను. అవును, మీరు ఒక్కసారి అటు మాత్రం
తప్పకుండా అండి వస్తాను. నెంబర్ ఉంది కదా, ఏదైనా ఉంటే నాకు పెట్టండి, కొంచెం ఒక గంట అటు ఇటు రిప్లై ఇస్తా.
ప్రస్తుతానికి ఓకే ఓకే. సో అయితే ప్రస్తుతానికి గరుడ త్రీ సిక్స్టీ తీసుకోమంటారు మా ఆయనకి. గరుడ త్రీ సిక్స్టీ ఫాస్మేట్
అంతే.
తడేసినాక
ఇది తడేసే కొట్టండి.
తడి వేసిన వెంటనే.
ఇది
ఇది ఇప్పుడు బెటర్, రేపు కొట్టాలి కదా మనం.
ఇప్పుడు రేపు కొట్టాలంటే లేదంటే పోలీసు ఒక వంద గ్రాములు ఎకరానికి, మోనో అర లీటర్ కాడికి వేయండి, బాగుంటుంది.
ఓకే,
నలుపు వచ్చేది కొంచెం షైనింగ్ కూడా బెట్ట మీద. ఓకేనా?
సరేనా?
సరే వస్తాను వస్తాను. బాయ్ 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 బాయ్.
అలాగే అలాగే అన్న. ఇంకా
నీ నువ్వే ఆపావు.
చాలా లేట్.